Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్లయితే కనుక real estate పరంగా చాలా డౌన్ ఉంది మనకు. అంటే కేవలం హైదరాబాద్ అనే కాదు, ఓవరాల్ తెలంగాణలో ఎక్కడ చూసుకున్నా కానీ ఒక వన్ ఇయర్ అలా చూసుకుంటే కనుక కొంచెం డౌన్ అయితే కనిపిస్తుంది. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం. ఇప్పుడు మనం real estate పరంగా చూసుకున్నట్లయితే కనుక ల్యాండ్స్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, ఏవి చూసుకున్నా కానీ గత కొన్ని రోజులుగా అయితే చాలా డౌన్ ఉంది. అంటే మనకి రేట్స్ అలానే ఉన్నాయి, అంటే పెరగడం లేదు, తగ్గడం లేదు. అండ్ ప్రజెంట్ ఎలా ఉంది, సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మార్కెట్ అయితే కొంచెం స్టాగ్నెంట్ ఉందండి ఫ్రమ్ లాస్ట్ 1 to 2 years నుంచి. సో తీసుకున్న వాళ్ళు they are already on the safe mode. కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మార్కెట్ స్టాగ్నెంట్ ఉంది. మీరు అన్నట్టు అటు ప్రైస్ పెరగట్లేదు, తగ్గట్లేదు. So that means me money is safe. పెరగట్లేదు అంటే తగ్గటం కూడా లేదు. సో మార్కెట్ అయితే స్టాగ్నెంట్ ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చండి. కాకపోతే తీసుకున్న వాళ్ళు గత కొన్ని సంవత్సరాల ముందు 2 years, 3 years hold చేసుకొని ట్రేడింగ్ పర్పస్ కోసం తీసుకుంటారు చూడు, వాళ్ళకైతే it is a tough time. ఎందుకంటే రీసేల్ మార్కెట్ అయితే లేదు ఇప్పుడు. So investment module or investor module ఎవరైతే దీనికి ముందు ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళో వాళ్ళు ఏంటంటే ప్రీ లాంచ్లలో లేదంటే ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ the ప్రాజెక్ట్లో బ్రాండెడ్ బిల్డర్స్ అనౌన్స్ చేసినప్పుడు 2 flats, 3 flats, 10 flats అట్లా కొనేసుకొని ఆఫ్టర్ 4-5 years sale చేసుకుంటారు. When it comes for occupancy or ready to move, అంటే క్లోజ్ టు ఆక్యుపెన్సీ ఉన్నప్పుడు అమ్మేసుకుంటూ ఉంటారు. ఆ మార్కెట్ అయితే ఇప్పుడు అస్సలు లేదండి. సో ఆ ఒక మాడ్యూల్లో మాత్రం ఇన్వెస్ట్ చేయటం ఇప్పుడు చాలా టఫ్. Because రేపు ఫ్యూచర్లో రీసేల్ ప్రాపర్టీస్ ఎలా ఉంటుందో మనకి తెలియదు, అంటే రీసేల్ మార్కెట్ ఎలా ఉంటుందో తెలియదు. సో అలాంటివి కాకుండా ఉండడానికి కొనాలనుకున్న వాళ్ళకైతే మార్కెట్ is good. ఎందుకంటే instead of paying rent we're paying EMI అంతే. సో ఒక 7 years are 15 ఇయర్స్లో మీకు ఆ ఫ్లాట్ సొంతం అయిపోతుంది. So that ways it is good. కానీ ఇన్వెస్టర్ మాడ్యూల్లో మాత్రం it is very tough.
And అంటే మనకి real estate బిజినెస్ పర్సన్స్ కాకుండా నార్మల్ వాళ్ళు, సో ఈ ల్యాండ్ మాకు ఉన్నది అమ్ముకుందాము అంటే ఇంకా దేని వేరే ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం అని చెప్పేసి, సో ఈ ల్యాండ్ అమ్ముకుందాము అనుకునే వాళ్ళకి ఇప్పుడు అమ్ముకోమని చెప్తారా, లేదంటే ఇంకా కొన్ని డేస్ ఆగమని చెప్తారా?
అంటే మార్కెట్లో రీసేల్ ప్రొడక్ట్స్కి అయితే ఇప్పుడు మార్కెట్ లేదండి. Because ఈ బేసిక్లీ ఏమైందంటే హైదరాబాద్లో ఇన్వెంటరీ చాలా ఎక్కువైంది. సో ఏ ప్రోడక్ట్ అయినా డిమాండ్ వర్సెస్ సప్లై బట్టే మనకి దానిది I mean scope ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైందంటే డిమాండ్ తక్కువైంది, మనకి ఇన్వెంటరీ ఎక్కువైంది హైదరాబాద్లో.
ఓకే.
దానికి ఒక రీజన్ is మనకి అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ ఉండటం వల్ల నంబర్ ఆఫ్ ఫ్లాట్స్ కట్టేసేయటము, సో ఎక్సెస్ ఇన్వెంటరీ అయిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అపర్ణానో my హోమో తీసుకుంటే ఒక్కొక్క కమ్యూనిటీలో మీకు 3000 వరకు ఫ్లాట్స్ ఉంటున్నాయి.
అంటే ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఒక సిటీ మొత్తం దాంట్లో ఉండొచ్చు నన్ను అడిగితే. సో అలాంటి ప్రాజెక్ట్స్లో ఏమవుతుంది అంటే అది ల్యాండ్ అన్నా ఉండొచ్చు, ఫ్లాట్ అయినా ఉండొచ్చు. రీసేల్ మార్కెట్ అయితే అస్సలు లేదండి. ఎందుకంటే మీరు అంటే కొత్త కస్టమర్ పాత ఫ్లాట్ కొనడానికి వచ్చినప్పుడు సేమ్ ప్రైస్లో వాళ్ళకి కొత్త ఫ్లాట్ దొరుకుతుంది.
అవును.
So why will they buy the resale product? They will buy the new product. So అలానే ప్లాట్స్ కొన్న వాళ్ళు, నేను ఇప్పుడు ఈ ప్లాట్ అమ్మేసుకొని వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా it is very tough time. Actually మార్కెట్లో భూమి ఉండి డిమాండ్ ఉంటే మీరు అనుకున్న ప్రైస్ వస్తుంది. కానీ మార్కెట్లో డిమాండ్ లేనప్పుడు బయ్యర్ అడిగిన ప్రైస్కి మనం ప్రాపర్టీని ఇవ్వాల్సి వస్తుంది. So this is actually buyer's market. So ఇప్పుడు నా దగ్గర ప్రాపర్టీ ఉండి నేను అమ్మేసుకొని నేను ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే it is tough to sell in this market now.
And చాలామందికి ఒక డౌట్ ఏంటంటే మేడం, ఇప్పటికీ కూడా ఫర్ సేల్ అని చెప్పేసి చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం. అంటే చాలా అపార్ట్మెంట్లలో కానివ్వండి, అంటే అది మెయిన్ ఏరియానే, బట్ ఇప్పటికీ మనకి ఫర్ సేల్ అని చెప్పేసి చాలా బోర్డ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే అది అమ్మకం పోవడానికి అసలు రీజన్ ఏంటి?
Reason is excess inventory. అంటే ఫ్లాట్లు అవసరం కంటే కూడా ఎక్కువ కట్టేసి ఉన్నారు ఇప్పుడు హైదరాబాద్లో. ఇంకొకటి దానికి reason is people are losing jobs.
Okay.
See, ఒక గ్లోబల్లోనే మొత్తం ఒక రకంగా రెసిషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, యూఎస్ నుంచి చాలామంది రిటర్న్ వస్తున్నారు. So there are so many reasons అండి. ఒక real estate పడడానికి కారణం గవర్నమెంట్ చేంజో లేదంటే వాళ్ళు తెచ్చిన పాలసీస్ మాత్రమే కాకుండా always employment opportunities, money flow in the market, ఇవన్నీ real estate మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. When government demonetisation చేసినప్పటి నుంచి మీరు చూసుకుంటే real estate మీద చాలా ఎఫెక్ట్ పడింది. ఎందుకంటే real estate is one such sector where cash flow ఎక్కువ ఉంటుంది. వైట్ అమౌంట్ కంటే కూడా క్యాష్ ఇన్పుట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో అప్పటి నుంచి స్టార్ట్ అయిన, అంటే ఒక్కొక్క ఒక్కొక్క స్మాల్ స్మాల్ స్టెప్స్గా ప్రతి డిసిషన్ మనకి real estate మీదనే హిట్ అయింది. అండ్ ఇప్పుడు ఏఐ రావటం వల్ల too many people are losing jobs.
అవును.
So ఇప్పుడు నేను ఫ్లాట్ ఎందుకు కొంటాను? నేను ఒక స్టేబుల్ జాబ్లో ఉన్నాను, నాకు కరెక్ట్గా నెలకి 2 లక్షల జీతం వస్తుంది, 40-50 లక్షలు ఈఎంఐ వెళ్తుంది, 20-30 థౌసండ్ నా కార్ లోన్ వెళ్తుంది, మిగతాది నా పిల్లల ఫీజు. సో ఇట్లా ఒక క్యాలిక్యులేషన్తోనే ఇల్లు కొనుక్కుంటారు, ఇల్లు అయినా కార్ అయినా ఏదైనా ఒక అసెట్ కొనాలి అనుకుంటే. కానీ ఈ ప్రెసెంట్ ట్రెండ్లో ఏమవుతుందంటే people are losing jobs. Job ఉన్న వాళ్ళకు కూడా చాలా భయం ఉంది దట్ ఎప్పుడు మా జాబ్ పోతుంది అనేది.
Losing jobs అండ్ అదేవిధంగా హై ఎక్స్పెక్టేషన్స్, అంటే అమ్మే వారికి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కొనే వాళ్ళకి కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ.
ఎస్,
ఎందుకంటే అమ్మే వాళ్ళకేమో ఇంత రేట్ అమ్మాలి, కొనే వాళ్ళకి ఇంకా తక్కువ రేట్లో నేను కొనాలి, బట్ అదే కొనాలి అని చెప్పేసి అలా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి.
అమ్మే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ హై అని మనం ఎలా అనగలుగుతామండి? Because see basically your
అంటే ఏరియాని బట్టి మనకు ఒక ప్రైస్ అనేది అయితే అనుకుంటాము.
కదా, ఏరియాని బట్టి మనకి ప్రైస్ ఫిక్స్ అవుతుంది. అదే ఏరియాలో మీకు 60 కోట్లు 40 కోట్లు ఎకరా ల్యాండ్ కొనుక్కొని he cannot sell his product for 3,000 or 5,000 SFT.
అవును.
సో అమ్మే వాళ్ళకి ఒక బ్రాకెట్ ఉంటుంది. ఓకే, నాకు ల్యాండింగ్ ప్రైస్ నాకు ఇంత పడుతుంది, దాని మీద నాది మార్కెటింగ్ కాస్ట్ ఇంత, నా ప్రాఫిట్ ఇంత. ఎప్పుడైనా డబ్బులు పెట్టే వాళ్ళు ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇవన్నీ దీంట్లో క్యాలిక్యులేషన్లో ఫిల్ అవుతుంది. సో డెఫినెట్లీ ఎండ్ యూజర్ మీద ప్రైస్ ఎక్కువనే అవుతుంది. ఇప్పుడు మనం కోకాపేట వెళ్తే 12,000 నుంచి 18,000 పర్ SFT ఉంది ప్రైజెస్.
అవును.
కానీ ఇంకొక 5 years తర్వాత మీరు కోకాపేటలో ఫ్లాట్ కొనాలి అంటే మీకు మినిమం 20,000 to 24,000 per SFT పడుతుంది. సో ఎక్స్పెక్టేషన్స్ కంటే కూడా అక్కడ ప్రైజెస్ అలా పెరిగిపోయినాయి. బిల్డర్ ఎక్స్పెక్టేషన్స్ కాదు అది, actually that is the real price. కానీ కొనే వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా అంత పెట్టి కొనాల్సిన అవసరం ఉందా నాకు హైదరాబాద్లో. కానీ మళ్ళీ కొనేవాళ్ళు కూడా ఉన్నారు. కొనేవాళ్ళు లేనిది అన్ని ప్రాజెక్ట్స్ అయితే స్టార్ట్ అవ్వదు కదండి.
అవును.
ఎస్, సో కొనేవాళ్ళు ఉన్నారు, అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే మీరు అన్నట్టు ఆ బ్రాకెట్లో పడి ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉంటారో అలాంటి వాళ్ళు ఎప్పుడు కొనలేరు ఫ్లాట్.
సో అండ్ అదేవిధంగా ఇప్పుడు చాలామంది 2 BHK కానివ్వండి, 3 BHK ఇలా చాలామంది కొని మళ్ళీ ఇంకో వేరే వాళ్ళకి అమ్ముతారు కదా, అంటే second sale, Resale.
resale.
So ఇలా తీసుకుంటే బెస్టే అంటారా? సో మళ్ళీ ఎలాంటి ప్రైజెస్లో తీసుకోవాలి తీసుకుంటే?
రీసేల్ తీసుకున్నప్పుడు మీకు మినిమం 20% క్లాష్ ఉండాలి మార్కెట్ ప్రైస్ కంటే కూడా. అప్పుడే మీకు రీసేల్ ప్రాపర్టీ అఫోర్డబిలిటీ కానీ లేదంటే మీకు వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు కొత్త ఫ్లాట్ నేను కోటి రూపాయలు పెట్టి కొత్త ఫ్లాట్ కొంటానా, కోటి రూపాయలు పెట్టి రీసేల్ ఫ్లాట్ కొంటానా?
అవును.
అక్కడ కొత్త ఫ్లాట్ నాకు కొత్త ఫ్లాట్ నాకు కోటి రూపాయలు ఫిక్స్డ్. ఓకే, నాకు రీసేల్ ప్రాపర్టీ నాకు 75 to 80 lakhs వస్తుందంటే నేను రీసేల్ ఫ్లాట్ కొంటా. కానీ అదే కోటి రూపాయలు రీసేల్ ఫ్లాట్ కొంటే కొనరు కదా. సో అక్కడ మినిమం 20% అనేది ఆ బ్రాకెట్ ఉంటేనే buyer will come to buy the resale property. So ఇప్పుడు మీకు రీసేల్ ప్రాపర్టీస్ ఎప్పుడు వర్కౌట్ అవుతుంది?
yes.
ఇనీషియల్గా అంటే భూమి తవ్వినప్పుడు కొనే వాళ్ళకే రీసేల్ వాల్యూ ఆ బ్రాకెట్ వాళ్ళకి ప్రాఫిటబుల్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా 6 to 7 years wait చేయాలి. ఒక హై రైజ్ బిల్డింగ్ తయారవ్వాలంటే ఎంత బ్రోచర్ మీద 4 years promise చేసినా కూడా అది మినిమం వాళ్ళు 6 to 7 years తీసుకుంటారు.
అవును.
సో కొనే వాళ్ళకి ఏం చూస్తారు, అరే నాకు 40 lakhs 50 lakhs flat amount పడింది, నాకు ఇంట్రెస్ట్ ఇంత, అంటే 5 years or 6 years whatever the tenure is, interest minimum 2 rupees interest పెట్టుకొని వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. So just imagine 70 or 75 lakhs వాళ్ళకి ఓకే, I mean ఆ బ్రాకెట్లో వాళ్ళకి అంత అయ్యింది. కొత్త ఫ్లాట్ ఎంత అమ్ముతున్నారు పొజిషన్కి, నాకు 1 crore అమ్ముతున్నారు. సో ఏంటి ఇక్కడ 75 lakhsకి నా property is ready to sell. Builder ఎంత అమ్ముతున్నారు, 1 crore. So ఇలాంటి ప్రైస్ బ్రాకెట్లో రీసేల్ ప్రాపర్టీస్ ఓనర్స్కి వర్కౌట్ అవుతుంది.
Okay.
But otherwise it will not work out.
Yes. Thank you ma'am.